హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి జీరా రైస్. లంచ్ బాక్సెస్ అయినా బ్రేక్ఫాస్ట్కి అయినా దేనికైనా సరే సింపుల్గా అయిపోయే రెసిపీస్లో జీరా రైస్ ఒకటి. అయితే ఈ జీరా రైస్ని కొద్దిగా డిఫరెంట్గా ఫ్లేవర్ యాడ్ చేసి టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియో చూపిస్తాను. నార్మల్గా అయితే జీరా రైస్కైనా రైస్ రెసిపీస్ ఏవైనా సరే ఎక్కువ మంది బాస్మతి ప్రిఫర్ చేస్తారు. కానీ ఇప్పుడు ఈ జీరా రైస్లో నేను నార్మల్ రైస్ని యూజ్ చేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే కనుక బాస్మతి కూడా యూజ్ చేయొచ్చు. బాస్మతి రైస్తో ప్రిపేర్ చేసుకునేటట్టయితే కనుక ఒక కప్పు రైస్కి 1.5 కప్పు వాటర్ అనేది యూజ్ చేయండి. నార్మల్ రైస్ అయితే కనుక ఒక కప్పు రైస్కి 2 కప్స్ ఆఫ్ వాటర్ అనేది యూజ్ చేయండి. నేను 2 కప్స్ రైస్ తీసుకున్నాను కాబట్టి 4 కప్పులు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. వాటర్ అనేది వేసిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ రిఫైన్డ్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ అనేది ముద్దగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత ఇందులోకి 3 బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, కొద్దిగా రాళ్ల ఉప్పు, రాక్ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని కుక్కర్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు రైస్ని ఉడికించుకోవాలి. రైస్ ఉడికిన తర్వాత ఒక కడాయిలోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్తో పాటు ఒక 2 టేబుల్ స్పూన్లు గీ కూడా వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల రైస్కి మంచి ఫ్లేవర్, టెక్స్చర్ వస్తుంది. స్కిప్ చేయకుండా నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి, ఆయిల్ రెండు బాగా కాగిన తర్వాత మాత్రమే ఒక కప్పు రైస్కి ఒక స్పూన్ జీలకర్ర చొప్పున, మీరు ఎన్ని కప్స్ రైస్ చేసుకుంటే అన్ని స్పూన్లు జీలకర్ర యాడ్ చేసుకోండి. ఆ ఆయిల్ బాగా కాగితేనే జీలకర్ర అనేది స్ప్లిట్ అవుతుంది. ఇలా విడిపోయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు, జీలకర్ర రెండు బాగా రోస్ట్ అయిన తర్వాత, బాగా వేగిన తర్వాత ఇందులోకి 3 ఆనియన్స్, అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి చీలికలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఆనియన్స్లో పచ్చి అసలు ఉండకూడదు. అప్పుడే ఆనియన్స్ బాగా వేగి మనం తినేటప్పుడు అక్కడక్కడ ఆనియన్స్ స్వీట్నెస్ అనేది తగులుతుంది. రైస్ కూడా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి ఆనియన్స్ చేదొచ్చేస్తాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి వేగేటప్పుడే కొద్దిగా ఇందులోకి సాల్ట్ వేసుకోండి. సాల్ట్తో పాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా ఏగుతాయి, ఆనియన్స్ కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఇలా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి రైస్ని కూడా ఇందులో కలుపుకొని తిప్పుకోవాలి. తిప్పేటప్పుడు స్పీడ్గా తిప్పకుండా స్లోగా తిప్పితే మనకి రైస్ అనేది ముక్కలు అవ్వకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ జీలకర్ర పొడి, జీరా పౌడర్, ఇంట్లో తయారు చేసుకున్న జీరా పౌడర్, రోస్టెడ్ జీరా పౌడర్ అంటే ఇస్తారండి. మనం వేయించి జీలకర్ర పొడి చేసుకుంటే ఏ ఫ్లేవర్ అయితే వస్తుందో సేమ్ అదే ఫ్లేవర్ మనకి షాప్స్లో కూడా దొరుకుతుంది. రోస్టెడ్ జీరా పౌడర్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జీరా రైస్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.